పరిశుద్ధ తండ్రి, రాత్రి సమయమందు మీ వైపు కన్నులెత్తి చూస్తున్నామయ్యా. తండ్రి, నీ నామము మహిమపరచబడినట్టుకై, నీ రాజ్యము కట్టబడుటకై, మా ప్రజలు విడుదల పొందుటకై మీ హస్తాన్ని తాకండి ప్రభు. మీ యొక్క పరలోకపు మన్నాను మాకు అనుగ్రహించండి. మీ నామమును మహిమపరచండి. ఆశీర్వదించి గొప్ప కార్యములు చేసి ఈ కూటంలో మహా గొప్ప కార్యములు జరుగు మీ నామం మహిమపరచబడినట్లు మీరు కార్యములు చేయండి. యేసుక్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. హల్లెలూయా. వాక్యమును దయచేసి యిర్మీయా ప్రవక్త వ్రాసిన నాలుగవ అధ్యాయంలో ఒకటో వాక్యాన్ని ఎవరైనా గట్టిగా చదవండి. ఇదే యెహోవా వాక్కు, ఇశ్రాయేలు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ రాత్రి సమయమందు దేవుడు ప్రత్యేకించి మీతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఈరోజు ఏ కార్యము కొరకు నీవు చింతించి వేదన పడి వచ్చున్నావో నాకు తెలియదు. ఏ కార్యము చేత వేదన పడి వచ్చున్నావో నాకు తెలియదు. ఏ వ్యాధి చేత నువ్వు వేదన పడుతున్నావో నాకు తెలియదు. ఏ సమస్య చేత కృంగిపోయి ఉన్నావో నాకు తెలియదు. ఒకటి మాత్రం తెలుసు, వచ్చిన రీతిగా నీవు తిరిగి వెళ్ళవు. ఈ రోజు నీ కన్నిటిని దేవుడు తుడవబోతున్నాడు. చేతులు తట్టు, దేవుని మహిమపరచు. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుని వాక్యం ఈ రోజు మిమ్మల్ని చూసి చెబుతూ ఉన్నది, ఇశ్రాయేలు, ఇశ్రాయేలు, నీవు తిరిగి రాను ఉద్దేశించిన యెడల నా యొద్దకే తిరిగిరా, నా యొద్దకే తిరిగిరా. ఇటు అటు నీవు తిరగని అవసరం లేదు. నీ సమస్యల కొరకు ఇటు అటు తిరగని అవసరం లేదు. అయ్యా, అప్పుల సమస్య తట్టుకోలేకపోతూ ఉన్నాను, కుటుంబంలో సమాధానం లేదు, వ్యాధి తీరని వ్యాధి నా కుటుంబాన్ని ఆవరించి ఉంది, ఎన్నో డాక్టర్స్ చూశాను, ప్రయోజనం లేదు, ఎంతో వైద్యులు చూశాను, ప్రయోజనం లేదు. కుటుంబంలో సమస్యల కొరకు మనశ్శాంతి లేని వారై చాలా మంది ఇటు అటు తిరుగుతూ ఉన్నారు. ఎక్కడికి వెళితే సంతోషం దొరుకుతుంది, ఎక్కడికి వెళితే మనశ్శాంతి దొరుకుతుంది, ఎక్కడికి వెళితే సమాధానం దొరుకుతుందని ఇటు అటు తిరుగుతూ ఉన్నారు. ప్రజలందరూ ఇటు అటు తిరుగుతూ ఉన్నారు. మనశ్శాంతి దొరకడం లేదు, వ్యాధి నుంచి విముక్తి లేదు, అప్పుల సమస్య నుంచి విలువ విముక్తి లేదు, కన్నీటి సమస్య నుంచి విడు విముక్తి లేదు. ప్రతి ఒక్కరూ అంగలార్చుచున్నారు, ప్రతి ఒక్కరు కన్నీరు విడుస్తూ ఉన్నారు. నా ప్రియ సహోదర సహోదరి, ఈ రోజు నీతో నా దేవుడు చెబుతూ ఉన్నాడు, ఇశ్రాయేలు, ఏ సమస్య చేత నువ్వు ఇటు అటు తిరుగుతున్నావో నాకు తెలియదు. నా దేవుడు మీతో చెబుతూ ఉన్నాడు, ఇశ్రాయేలు, నీవు తిరిగి రాను ఉద్దేశించిన యెడల నా దగ్గరికి రా, నా దగ్గరికి రా. ఇటు అటు నీవు తిరగనవసరం లేదు, ఇటు అటు నీవు తిరగనవసరం లేదు. చాలా మంది లోకజనులు తమ పాపాలు కడుగుకోవాలని, పాపము నుంచి విముక్తి కలగాలని ఎక్కడో ఉన్న గంగకు, ఎక్కడో ఉన్న పుణ్యక్షేత్రాలకు తిరుగుతూ ఉన్నారు. కారణం ఏంటి? వారికి ఒక విముక్తి కావాలని, వారి జీవితంలో ఒక మనశ్శాంతి కావాలని పుణ్యక్షేత్రాల్లో దివారాత్రములు వేచి ఉంటున్నారు. అనేక గంగా నదుల్లో మునిగి తేలుతూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మనశ్శాంతి దొరకడం లేదు, ఎక్కడికి తిరిగినా మనశ్శాంతి దొరకడం లేదు, ఇన్ని చోట్ల తిరిగినా సమాధానం దొరకడం లేదు. నా దేవుడు నీతో చెబుతూ ఉన్నాడు, ఇశ్రాయేలు, నీకు కావలసిన సమాధానం, నీకు కావలసిన మనశ్శాంతి, నీకు కావలసిన అన్ని ఆశీర్వాదములు నా యొద్ద ఉన్నవి. నీవు తిరిగి రానుద్దేశించిన యెడల నా యొద్దకి రా, నా యొద్దకి రా, నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పి నా దేవుడు చెబుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, అనేక సంవత్సరముల క్రిందట ఆత్మీయ జీవితంలో నన్ను రక్షణలో నడిపించిన ఒక సహోదరుడు ఉన్నాడు. ఆయన పేరు జయదాసు. ఆయన యొక్క యవ్వన వయస్సులో ఒక భయంకరమైన తీరని వ్యాధి అతన్ని ఆవరించింది. పూర్వీకంగా క్రైస్తవులే. భయంకరమైన మరణముకు మరణముకు ఏదైనా ఒక భయంకరమైన వ్యాధి. ఆ వ్యాధి చేత ఆ సహోదరుడి యొక్క శరీరములో కొంచెం కండ కూడా లేదు, ఎముకలు మాత్రమే మార్చబడ్డాయి. శరీరం అంతటను చీలలతో గుచ్చినట్లు ఉంటుంది. నీళ్లు కూడా తాగలేడు, నీళ్లు తాగినా మంట వెళ్తుంది. నాలుకంతా చీలలతో గుచ్చినట్టుంటుంది, శరీరం అంతా చీలలతో గుచ్చినట్టుంటుంది. పడుకోలేడు, నిద్రలేవ నిద్రపోలేడు, కూర్చోలేడు, నిలవబడి నడవబడి నడవలేడు, కొంచెం ఆహారం కూడా తినలేడు. ఎన్నో డాక్టర్స్, ఎంతో మంది వైద్యులు ఎన్నెన్నో వేల ఖర్చులు పెట్టారు, ఒక్క ప్రయోజనం లేదు. ఏం చెయ్యాలో తెలియని స్థితిలో కన్నీరు విడుస్తున్నప్పుడు అక్కడ ఉన్న డాక్టర్స్ చెప్పారు, అయ్యా, నీవు డాక్టర్స్ ను ఎంత డబ్బు ఖర్చు పెట్టి చేశావు నిజమే, కానీ నీకు వచ్చిన వ్యాధి అది శరీర ప్రకారమైన వ్యాధి కాదు, అది ఏదో ఒక శక్తులు, దురాత్మల యొక్క శక్తుల వల్ల వచ్చింది. నీవు వెంటనే ఒక మాంత్రికుడు వెళ్ళి నువ్వు అతన్ని చూడని చెప్పి డాక్టర్స్ చెప్పారట. ఈ మాటలు విని నా యొక్క కుటుంబస్తులు, మనం క్రైస్తవులము కదా, ఏ విధంగా మంత్రవాది దగ్గరకు వెళ్ళగలమని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అతని సహోదరుడు చెప్పాడు, మంత్రవాది దగ్గరికి వెళితేనే, లేదంటే నువ్వు చచ్చిపోతావరా, పిచ్చివాడు లాగా ఉండకరా అని చెప్పి అతని ఆ యొక్క వ్యక్తిని తీసుకొని ఒక మంత్రవాది దగ్గరకు వెళ్లి వేల డబ్బులు ఇచ్చారు. మాంత్రికాలు చేశారు, అనేక బలులు అర్పించారు, ప్రయోజనం లేదు. తిరిగి అదే పరిస్థితుల్లో వచ్చాడు. ఇకపైన బ్రతకలన్న ఒక సమయం ఏర్పడినది. ఇకపై తన యొక్క జీవితం ఇక చనిపోయే స్థాయికి వచ్చేసింది.
కుటుంబంలో అందరూ పడుకుని నిద్రపోతూ ఉన్నారు. ఈ సహోదరుడికి ఏం చేయాలో తెలియలేదు. ఒక మెడ పైన ఒక తాయెత్తు ఉంది. ఈ యొక్క వ్యక్తి అనుకున్నాడు, ఇకపైన నా బ్రతుకైనా చావైనా నా యేసయ్య నన్ను బాగు చేస్తాడన్న నమ్మకముతో ఆ యొక్క తాయెత్తును తీసి బయట పాడవేసి ప్రభు దగ్గర మోకాళ్ళు వేసి, ప్రభువా నన్ను స్వస్థపరిచేది నీవు మాత్రమే, ఇటు అటు నేను తిరగని అవసరం లేదు, నా జీవితంలో నాకు ఒక అద్భుతం జరగాలంటే అది నీవు మాత్రమే చేయగలవని రాత్రిలో దేవుని వైపు కనులెత్తి చూశాడు. ఏంటి అద్భుతం? మరుక్షణమే ఆ యొక్క గదిలోకి దేవుని యొక్క మహిమ దిగి వచ్చింది, దేవుని ప్రసన్నత దిగి వచ్చింది. అప్పుడే ఆయన తాకబడ్డాడు, స్వస్థత పొంది దేవునికి సాక్షిగా మార్చబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ సహోదరా సహోదరి, నా ప్రియ సహోదరా సహోదరి, ఇటు అటు తిరిగినది చాలు, ఇటు అటు తిరిగినది చాలు. క్రైస్తవులుగా ఉండి కూడా చాలా మంది మాంత్రికాల వైపు ఇటువైపు అటువైపు తిరుగుతూ ఉన్నారు. ఎక్కడికి వెళితే విడుదల దొరుకుతుంది, ఎక్కడికి వెళితే నా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, ఎక్కడికి వెళితే నా కుటుంబంలో సమాధానం దొరుకుతుంది, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి? తిరుగుతూ తిరుగుతూ అలసిపోయావు కదా, సమాధానం లేని స్థితిలో ఉన్నావు, కన్నీటి వేదనతో ఉన్నావు. నా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ అనేక మంది, చాలా మంది, చాలా మంది కన్నీటి సమస్య వేదనతో ఉన్నారు. అప్పుల సమస్య పట్టి పీడిస్తూ ఉంది. ఒక సహోదరి గడ్డతో వచ్చింది, గడ్డన గడ్డ మోసుకుని వచ్చింది. గడ్డతో వచ్చి ఈ రోజు ఎప్పుడు నన్ను దేవుడు స్వస్థపరచాలని విశ్వాసంతో వచ్చి ఉన్నావు తల్లి, నా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాత్రి సమయమందు నీతో నా దేవుడు చెబుతూ ఉన్నాడు, ఇటు అటు నువ్వు తిరగవలసిన అవసరం లేదు, నీవు తిరిగి రాను ఉద్దేశించిన నా పాదముల యొద్దకు రా. చేతులు తల్లి దేవుని మహిమపరచు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నీ స్థితి మార్చబడబోతుంది. ఈ రాత్రి సమయమందు నీ స్థితి మార్చబడబోతుంది. ఏ వ్యాధుల చేత, ఏ వ్యాధి చేత ఎటువంటి స్థితిలో నీవు వచ్చినావో నాకు తెలియదు. నా దేవుడు ఈ రోజు నిన్ను పంపించేటప్పుడు ఒక అద్భుతం చేసే పంపిస్తాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయంలో ఒక సహోదరి వచ్చి వ్రాయబడి ఉంది. పద్నాలుగవ వాక్యాన్ని చదవండి.
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రాహాము లేచి ఆహారమును తిని తీసుకొని పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద పెట్టి ఆమెను పంపివేసి వెళ్ళి బెర్షెబారణ్యములో
తెల్లవారినప్పుడు ఆహారమును నీళ్ళ తిత్తును తీసుకుని పిల్లవానితో కూడా ఆమె భుజము పైన పంపివేశాడు. ఆ బెయేర్షెబా అరణ్యములో అటు ఇటు తిరుగుతూ ఉంది.
అటు ఇటు తిరుగుచుండెను.
దయచేసి గమనించండి, ఇక్కడ ఒక సహోదరి యొక్క జీవితాన్ని గురించి వ్రాయబడి ఉంది. ఆమె పేరు హాగరు. హాగరు ఈమె ఎవరంటే వాక్యం తేటగా చెప్పబడుతుంది. దయచేసి గమనించండి, తెలియని వారికి క్లుప్తంగా చెప్పాలని ఆశపడుతూ ఉన్నా. అబ్రహాం అనే ఒక మంచి దేవుని యొక్క దేవుని యొక్క సేవకుడు ఉన్నాడు. ఆయనకు సారా అనే ఒక భార్య ఉంది. వీళ్లకు వృద్ధాప్యమైపోయింది, పిల్లలు ఇంకా కలగలేదు. శారా యొక్క హృదయంలో ఒక ఆశ, మనకు పిల్లలు కలగలేదే, మన భర్తకు ఒక సంతానం ఏర్పడాలని తన యొక్క అంతఃపురంలో తన యొక్క ఇంటిలో ఉన్న పనిగత్తిగా పనిచేస్తున్న దాసిగా ఒక పనిగత్తిగా ఉంటూ ఉన్న హాగరు అనే యొక్క సహోదరిని అబ్రహాముకిచ్చి వివాహం చేసింది. వారితో ఒక సంతానం ఏర్పరచుకోవాలని ఆశపడి ఆ యొక్క సహోదరిని అబ్రహాముకి ఇచ్చింది. వారిద్దరికి వివాహమైంది. వారికి ఒక కుమారుడు పుట్టాడు. వాడు కొంచెం పెద్దవాడై కొంచెం పెద్దవాడైనప్పుడు దేవుడు కనికరించి శారాను కనికరించాడు. శారాకు ఒక గర్భఫలం అనుగ్రహింపబడింది. వారికి ఒక కుమారుడు ఏర్పడ్డాడు. శారాకు ఒక కుమారుడున్నాడు, హాగరుకు ఒక కుమారుడున్నాడు. హాగరు యొక్క కుమారుడు పెద్దవాడు, శారా యొక్క కుమారుడు చిన్నవాడు. ఈ ఇద్దరు చిన్న పిల్లలు ఆడుకుంటూ ఇంటి దగ్గర ఆడుకుంటున్న సమయంలో ఈ పెద్దవాడైన ఈ యొక్క హాగరు కుమారుడు ఈ యొక్క శారా యొక్క కుమారుని చూసి పరిహాసం చేశాడు. పరిహాసం చేస్తున్న సమయంలో ఈ కార్యమును చూసిన శారా యొక్క హృదయం పగిలిపోయింది. ఈ యొక్క దాసి అయిన ఈ పనికత్తి యొక్క కుమారుడు ఈ అంతఃపురానికే యువరాజైన నా కుమారుణ్ణి చూసి పరిహాసం చేస్తుందని చెప్పి అప్పుడే తన యొక్క అబ్రహాం దగ్గరకు వెళ్ళి, అబ్రహామా, ఉంటే నేనైనా ఉండాలి, లేదంటే హాగరైనా ఉండాలి. దాసి అయిన ఈమె కుమారుడు నా కుమారుని పరిహాసం చేస్తున్నాడే, మొట్టమొదట ఆమెను బయట పంపించని చెప్పాడు. అబ్రహాం ఏం చేయాలో తెలియలేదు. కొంచెం ఆహారం తీసుకున్నాడు, కొంచెం నీళ్ల తెత్తినిచ్చి నీళ్లు నుచ్చాడు, వారిని బయట పంపించేశాడు. హాగారుకు ఎక్కడికి వెళ్లాలో తెలియలేదు. ఆమెకంటూ ఎవరూ లేరు, సొంత బంధువులన్న వారు ఎవరు లేరు, నాన్న వాళ్ళు ఎవరు లేరు, ఎక్కడికి వెళ్లాలో తెలియదు. నమ్ముకొనిన ఒకే ఒక కుటుంబం ఈ యొక్క అబ్రహాం యొక్క కుటుంబం మాత్రమే. వాళ్ళను గంటి వేశారు. అంతఃపురం నుంచి బయట వచ్చేసింది. ఎక్కడికి వెళ్లాలో తెలియదు. ఒక అరణ్య మార్గము వైపు వెళ్లిపోయింది. బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుతూ ఉంది. కొద్ది సమయంలో ఉన్న ఆహారములు నీళ్లు అంతా అయిపోయాయి. ఎక్కడికి వెళ్లాలో తెలియని సమయంలో చింతిస్తూ ఉంది. ఒక పక్క కుమారుడైన ఈ యొక్క హాగరు కుమారుడు కన్నీరు విడుస్తూ అమ్మ దగ్గర అడుగుతున్నాడు, అమ్మా అమ్మా, ఉన్న ఆహారము నీళ్లు అయిపోయాయి, నాకు ఇప్పుడు ఆకలిగా ఉంది, అరణ్య మార్గంలో నేను ఎక్కడికి వెళ్ళాలి, ఆకలి తట్టుకోలేకపోతూ ఉన్నాను, ఆకలి తట్టుకోలేకపోతూ ఉన్నాను, కనీసం కొంచెం నీళ్ళన్నా ఇవ్వమ్మా అని చెప్పి కన్నీరు విడిచాయి ఏడుస్తూ ఉన్నాడు ఆ చిన్న బాలుడు. కన్న తల్లి కన్న తల్లి అయిన హాగరు కుమిలిపోయి ఏడుస్తూ ఉంది. నా కుమారుడు అన్నం అడుగుతున్నాడు, కొద్దిగా నీళ్ళైనా దాహానికి అడుగుతూ ఉన్నాడు. అతనికి దాహానికి నీళ్లు ఇవ్వడానికి కూడా నా దగ్గర ఏమీ లేదే, నా జీవితం ఒక అరణ్యముగా మార్చబడి ఉన్నది, నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు, ఎవరి దగ్గరకు వెళ్ళాలో తెలియలేదు, ఎటు పోవాలో తెలియలేదు, మార్గము లేని యొక్క అరణ్యములో ఇటు అటు తిరుగుతూ ఉన్నానే, నా కుమారుడు నా కళ్ళ ఎదుట ఆకలికి తట్టుకోలేక చనిపోతూ ఉన్నాడే, నా కుమారుడు యొక్క చావును నేను చూడలేకపోతున్నానని చెప్పి ఆ కన్న తల్లి యొక్క పేగు, ఆ యొక్క హాగరు ఏడుస్తూ కుమిలిపోతూ ఉంది. అయ్యో, ఉన్నది ఒక్కనొక్క ఒకే కుమారుడు, నా కళ్ళ ఎదుటే ఆకలితో నీళ్ళ దప్పికతో చనిపోయే స్థితిలో ఏడుస్తూ ఉన్నాడే, ఆ స్థితిని నేను చూడలేకపోతున్నానని చెప్పి ఎలుగెత్తి ఎలుగెత్తి ఏడ్చినది. అయ్యో, ఈ యొక్క అరణ్య మార్గము నుంచి నన్ను విడిపించుటకు ఎవరు లేరా? నా ఆకలి తీర్చడానికి నాకు ఒక మార్గాన్ని చూపడానికి ఎవరు లేరా అని చెప్పి కన్నీరు విడుస్తూ ఉన్న హాగరు యొక్క కన్నీటిని చూసి పరలోకంలో ఉన్న దేవుని దూత భూమిపై దిగి వచ్చేశాడు. హల్లెలూయా! చేతులు తట్టి దేవుని మహిమపరచండి, చేతులు తట్టి దేవుని మహిమపరచండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, హాగరు జీవితంలో ఎవరూ లేరు. ఆమె యొక్క జీవితం అరణ్య మార్గముగా ఉంది. ఎటు వెళ్ళాలో తెలియలేదు. ఉన్నది ఉన్న ఒకే ఒక కుమారుడు ఆకలి చేత నీళ్ల తప్పిక చేత చావు బ్రతుకులో ఉన్నాడు. ఆ చావు బ్రతుకును చూడలేని స్థితిలో కుమిలిపోతున్న తల్లి, నాకు ఎవ్వరూ లేరే, నాకంటూ ఉన్నవారు ఎవ్వరూ లేరే, కుమిలిపోతూ నా కళ్ళ ఎదుట నా కుమారుడు చనిపోయే స్థితిలో ఉన్నాడని చెప్పి ఏడుస్తూ ఉన్నప్పుడు నా దేవుడు ఆ శబ్దమును విని ఆ యొక్క అరణ్యంలోకి దిగి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. వారి యొక్క కుటుంబమును దీవించాలని, వారిని ఆశీర్వదించాలని దిగి వచ్చాడు. ప్రియ సహోదరుడా, హాగరు, ఎందుకు భయపడుతూ ఉన్నావు? ఎందుకు నీవు కలత చెంది ఉన్నావు? నీవు కన్నీరు విడవకు, నీవు కన్నీరు విడవకు. నీ కుమారుడు యొక్క శబ్దమును నా దేవుడు విని ఉన్నాడు. నీవు కన్నీరు విడవకు. ఇప్పుడే నీ కుమారుడు యొక్క దాహాన్ని తీర్చబోతున్నానని చెప్పి అదే ప్రాంతములో నీటి ఊటను నా దేవుడు ఏర్పరిచాడు. చేతులు తట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. అరణ్య మార్గములో నీటి ఊటగా వచ్చిన అదే క్రీస్తు జీవ నీటి ఊటగా ఈ రోజు మన మధ్య వచ్చున్నాడు. హల్లెలూయా, గ్లోరీ జీసస్. చేతులు తట్టి దేవుని మహిమపరచండి. Glory Jesus, glory Jesus, glory Jesus. ఎవ్వరు లేరు, అరణ్య జీవితం, మార్గము లేదు, సహాయం చేసేవారు లేరు, నమ్ముకున్న వాళ్ళంతా చేయి విడిచారు. కుమిలిపోతున్నావు కదా నువ్వు, కుమిలిపోతున్నావు కదా నువ్వు. నమ్ముకున్న భర్త చేయి విడిచాడు, నమ్ముకున్న కన్న తల్లిదండ్రులు చేయి విడిచారు, నమ్ముకున్న కుమారులు చేయి విడిచారు. నా జీవితం ఒక అరణ్యముగా మార్చబడి ఉంది బ్రదర్. అరణ్య జీవితంలో జీవిస్తున్నాను బ్రదర్. కన్నీరు విడిచి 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 నా జీవితం అంతా కన్నీటిగా మార్చబడి ఉంది బ్రదర్. ఇంకనూ నా కన్నీరు దేవునికి తెలియలేదా? ఇంకనూ నా జీవితం దేవునికి తెలియలేదని కుమిలిపోతున్నావు కదా. నీకు ఒక శుభవార్త చెబుతున్నా. హాగా యొక్క కన్నీటికి దిగి వచ్చిన అదే దేవుడు ఈ రాత్రి సమయం నీ కన్నీటికి దిగి రాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కన్నీటిని తుడవడానికి దిగి రాబోతున్నాడు. నీ కన్నీటిని తుడచడానికే నా దేవుడు దిగి రాబోతున్నాడు. నా జీవితం కూడా ఒక అరణ్యం వలె ఉంది. ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొనలేక కృంగిపోయి నీ వచ్చినావు సహోదరుడా. నా జీవితంలో ఎన్నో సమయాలు ఓటమి పాలై ఆత్మహత్య కూడా చేసుకోవాలని కుమిలిపోయావు సహోదరుడా. నా దేవుడు నిన్ను విమోచించి నీ జీవితంలో ఉన్న అరణ్యాన్ని తొలగించి నిన్ను ఒక సాక్షిగా నిలబెట్టాలని ఆశపడుతూ ఉన్నాడు. నీలో ఒక బలహీనత ఉంది. దేవునికి ఇష్టం లేని ఒక పాపం వలన చాలా సోలిపోయి ఉన్నావు. నేను పాపం చేసి దేవునికి ద్రోహం చేస్తూ ఉన్నాను అని చెప్పి కుమిలిపోతూ ఉన్నావు. ఈ బలహీనత నుంచి నన్ను దేవుడు విడిపించాలని చెప్పి ముమ్మూరు దేవుని యొక్క వైపు కన్నులెత్తి చూసి ప్రార్థన చేస్తూ ఉన్నావు. నా సహోదరుడా, నీ కన్నీటిని నా దేవుడు చూస్తున్నాడు. నీ సమస్యకు ఒక పరిష్కారం అనుగ్రహించుటకే నా దేవుడు నిన్ను పిలిచినన్నాడు. భయపడకు. అరణ్య జీవితంలో ఉన్న హాగరు యొక్క కన్నీటిని చూసిన అదే దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయబోతూ ఉన్నాడు. నమ్మిన స్నేహితుల వలన చాలా సమయాలు ఏమార్చబడ్డావు. చాలా సమయాలు లోకం వైపు కన్నులెత్తి చూసి నీ జీవితాన్ని నీవే పాడు చేసుకుంటున్నావు. నా ప్రియ సహోదరుడా, దేవునికి వేరుగా ఉండి నువ్వు ఏం చేయలేవు కదా. దేవుడు నీపైన ప్రేమ చూపి ఉన్నాడు. కన్నీటితో ఉన్న నీ హృదయాన్ని దేవుడు ఈరోజు మార్చాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒక భయంకరమైన సర్పము నీ కుటుంబాన్ని చీకటి చేత నింపి ఆవరించి చాలా వేదన పరుస్తూ ఉంది. ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యాలు కుటుంబంలో వస్తూ ఉంది. దానివల్ల చాలా హృదయం కృంగిపోయింది. భయపడకు. దేవుని వైపు కన్నులెత్తి చూసి పరిపూర్ణంగా దేవుని యొక్క పాదముల యొద్ద నీ వచ్చినట్లయితే నీ జీవితంలో ఒక ఆశీర్వాదాన్ని నా దేవుడు అనుగ్రహించబోతున్నాడు యేసు నామంలో. బ్రదర్, మీ పేరేంటి?
చంటి.
చంటి. దేవుడు మీతో మాట్లాడింది నిజమేనా?
వాస్తవం మాట్లాడు.
వాస్తవం మాట్లాడా?
వస్తాను.
లేపి దేవునికి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. హృదయాన్ని ఎరిగే దేవుడు. ఆమేన్. వెళ్ళండి బ్రదర్. మన దేవుడు ఎవరు? హృదయాన్ని ఎరిగే దేవుడు. నీ హృదయంలో ఏ విధమైన వేదనతో వచ్చున్నావన్నది ఆయనకు తెలుసు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఒంటరితనం నన్ను వేధించిన దీన దరిద్రురాలై నన్ను అవమానించిన, ఒంటరితనం నన్ను వేధించిన దీన దరిద్రురాలై నన్ను అవమానించిన, చేరదీసెనే నీ ప్రేమ. అందరూ చెప్పండి. చేరదీసెనే నీ ప్రేమ, చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ, చూచితివే నా కన్నీటిని తుడచితివే నా యేసయ్యా, చూచితివే నా కన్నీటిని తుడచితివే నా యేసయ్యా. Glory Jesus, glory Jesus. గతంలో రమణక్కపేట అనే ఒక ప్రాంతంలో ఒక చిన్న గుడికి జరుగుతూ ఉంది. ఆ చిన్న గుడికిలో ఇదే విధంగా దేవుడు ప్రవచనంగా కొంతమందిని పైకి లేపి మాట్లాడుతూ ఉన్నాడు. అంతా అయిపోయి నేను కొద్ది సమయంలో నా వాక్యానికి వెళ్ళేటప్పుడు దేవుడు మరలా చెప్పాడు, ఇక్కడ ఒక సహోదరుడు అప్పుల సమస్యల చేత కుమిలిపోయి ఉన్నాడు, నాతో ఇంకా మాట్లాడలేదే అని ఆశపడుతున్నాడు అని చెప్పి ఆ సహోదరుని చూపించి దేవుడు చెప్పాడు, అతను లేపు అని చెప్పాడు. అతన్ని లేపి అతని పైన చేతులుంచి చెప్పిన వెంటనే కన్నీరు విడిచి ఏడ్చాడు. అవును బ్రదర్, అప్పుల సమస్య తట్టుకోలేకపోతున్నానని చెప్పి కన్నీరు విడిచాడు. జరిగింది ఏంటో తెలుసా? అది జరిగిన మరుసటి ఒక్క నెల తరువాత, ఒక నెల ఒక నెల యాభై రోజుల తరువాత అదే ప్రాంతంలో మరి ఒక కూటం జరిగింది. ఆ కూటమునకు వెళ్లి వాక్యం వాక్యోపదేశం చేసి తిరిగి వచ్చేటప్పుడు ఆ సహోదరుడు వచ్చి, బ్రదర్ నేను గుర్తున్నానా అని అడిగాడు. నీవు గుర్తులేదు, సరిగా గుర్తులేదు బ్రదర్, ఎవరు మీరని అడిగినప్పుడు ఆ బ్రదర్ చెప్పాడు, ఆ కూటంలో మీరు ప్రవచనంగా నాతో చెప్పారు కదా, అప్పుల సమస్యలలో వచ్చానని చెప్పి. ఈ రోజు నా అప్పుల సమస్యని దేవుడు మార్చేశాడు. చేతులు తట్టు. హల్లెలూయా, హల్లెలూయా. కారణం నా దేవుడు వాగ్దానపరుడు, సత్యవంతుడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజు ఏ స్థితితో వచ్చున్నావో, ఏ వేదనతో వచ్చినావో నాకు తెలియదు. నాకు ఒకటి మాత్రం తెలుసు, వచ్చిన స్థితిలో నీవు వెళ్ళవు. ఆమేన్. నీ కన్నీరు ఆయనకు తెలుసు, వేదన ఆయనకు తెలుసు. అరణ్య జీవితం అనుకుంటున్నావు, ఎవరు లేరనుకుంటున్నావు, కుమిలిపోతూ ఉన్నావు, నాకు సహాయం ఎవరు లేరనుకుంటున్నావు. భర్త కూడా నన్ను ఏమార్చేశాడు, నాన్న నమ్మిన వారంతా ఏమార్చేశారు, ఒంటరి దానిగా వచ్చాను, కుమిలిపోతూ ఉన్నాను, నాతో ఇంకా మాట్లాడలేదే దేవుడు, ఇంకా నాకు సహాయం చేయలేదే, వేదన పడుతున్నావు. భయపడకు, నా దేవుడిని చూస్తున్న దేవుడు, మహిమ కలిగిన దేవుడు మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు. ఈ ప్రతి ఒక్కరి దేవుడు తాకబోతూ ఉన్నాడు. వాక్యమైన చివరి సమయంలో మీ అందరి కోసం, వ్యాధుల కొరకు, మీ సమస్యల కొరకు ప్రార్థన చేయబోతున్నాం. ఈ రోజు ఒక అద్భుతం దేవుడు చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అరణ్య జీవితం ఈ రోజు మార్చబడబోతుంది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకయ్యా ఇన్ని వేలు వేలు ఖర్చు పెట్టి ఇటువంటి కూటాలు పెట్టడం ఎందుకు? మీ కన్నీరు తుడవబడాలి. ఆమేన్, హల్లెలూయా. వ్యాధులు తొలగబడాలి. ఆమేన్. దేవుని ప్రజలు కన్నీరు విడవకూడదు. ఆమేన్. యెషయా ప్రవక్త అంటున్నాడు ముప్పయో అధ్యాయంలో పంతొమ్మిదవ వాక్యాన్ని మీరు గమనించినట్లయితే, నా జనమా నీవిగా కన్నీళ్లు విడవవు. ఆమేన్. చేతులు తట్టు. హల్లెలూయా. నీవు కన్నీళ్లు విడవవు, నీ కన్నీళ్లు తుడవబోతున్న రాత్రి రాత్రి. ఆమేన్. చెప్పండి ఆమేన్, మీరు చెప్పంగా చెప్పంగా మీలో విశ్వాసం పెరుగుతుంది. విశ్వాసం పెరుగుగా పెరుగుగా అద్భుతాలు జరుగుతాయి. ఆమేన్, ఆమేన్. చెప్పండి హల్లెలూయా. ఇటు అటు తిరిగి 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 నాకెవరు లేరని చెప్పి కృంగిపోయి అరణ్యంలో ఏడుస్తుంది. ఎవరు చూడలేదనుకుంది, ఎవరు లేరనుకుంది. అరణ్యంలో నా దేవుడు వచ్చాడు. ఆమేన్. జరిగిన కార్యం ఏంటో తెలుసా? ఆ సహోదరిని దేవుడు భయపడకని చెప్పి, నీవు వెళ్ళు, నీ బిడ్డను ఆశీర్వదించి దీవిస్తాను. నువ్వు అనుకుంటున్నావు నేను ఒక అరణ్య జీవితంలో జీవిస్తున్నాను, నాకు ఎవరు లేరు, ఆర్థికంగా ఎవరు లేరు, ఒక మార్గము లేదు అని చింతిస్తున్నావు. ఒక సత్యం నీతో చెప్పనా? నీ సంతతిలో పన్నెండు రాజుల్ని ఏర్పరుస్తానని దేవుడు వాగ్దానపరిచి పన్నెండు రాజుని ఏర్పరిచాడు. ఆమేన్, హల్లెలూయా. అరణ్య బ్రతుకు బ్రతుకుతూ ఉన్న ఆ సహోదరి యొక్క జీవితంలో పన్నెండు రాజుల్ని ఏర్పరిచిన దేవుడు సత్య దేవుడు. అదే దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఆమేన్.
ఈరోజు దేవుడు నా కన్ను తెరిచాడు. ఇందాక పాస్టర్ గారు చెప్పింది అక్షరాల సత్యం. వాస్తవంగా భయంకర సర్పం మేము కళ్ళారా చూసాం. మా ఇంటి చుట్టూ తిరుగుతుండగా కళ్ళలో రీతి పీడిస్తుంది. పెద్ద సర్పం, కనీసం నలభై అడుగులు పొడవు ఉంటది. చుట్టూ వేసుకుని లాగేస్తుంది, దర్శనాలు కనపడుతుంది. భయంకర పీడకల్లో రైతులు నిద్రపోని పరిస్థితులు, విగ్రహాలు వచ్చి ఆ విగ్రహాలు మమ్మల్ని చికాకులు పాలు చేస్తున్నాయి. అంతేకాకుండా నేను మరి అనుకు దేవుడు దేవుడు వాడబడుచు నేను కూడా ఈ లోక సంబంధం పడి మరి వ్యవసాయ పనులు చేసుకుంటే నష్టపోయాను. నేను దేవుడు చాలా వ్యతిరేకంగా చేసి మరి దేవుడు నన్ను పిలిచిన ఏర్పాటు ఒకటైతే దేవుడికి వ్యతిరేకం చేశాను. ఇంకా అనేక విషయాలు కూడా అవిధేయతగా జీవించడం కానీ సమస్తం కూడా పాస్టర్ ఏదైతే చెప్పిండో నాకు ఈ యొక్క స్టేజ్ మీద సమస్తం నా జీవితం నిజంగా చెప్పిండు. అంతేకాదు నా బలహీనతలో నడుము నొప్పితో చాలానే బాధపడుతున్నా. ఆటో తోలుతుంటే ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఏ నొప్పి లేదు, పది వస్తుంది ఫ్రీగా నేను లేచి నడుస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక.